ఇవాళ సండే కదా, బయటికి వెళ్దాం అనిపించింది ఈవినింగ్. కానీ రెడీ, వీడు పైకి వెళ్ళాడు, సర్లే చూడాలి అని చెప్పి గబగబా రెడీ బయటికి వెళ్ళాలి అనుకునే టైంలో కరెక్ట్ కిందికైతే వచ్చేసినాడు. నేను అదే అంటున్నాను, కరెక్ట్ నేను వెళ్ళే టైంకి కిందికి వచ్చావా అని చెప్పి, నేను వస్తాను నేను వస్తాను అని మారం వేస్తున్నాడు. వీడు ఆల్రెడీ ఫీవర్ వచ్చింది, ఇంకా బయటికి తీసుకెళ్ళడం ఎందుకులే ఇంట్లో ఉంచుదామంటే అసలు నేను వస్తానని మారం చేస్తున్నాడు. నేను చెప్తున్నాను శ్రీనిధికి వెళ్ళి మమ్మీకి చెప్పేయిపో అని, ఫీవర్ వచ్చింది కదా వీటికి సిరప్ వేయమని నేను చెప్తూ ఉన్నాను. అదేమో నా మాట వినట్లేదు నా మాట వినట్లేదు అని అది పైకి వెళ్ళిపోతుంది. సర్లే నేను కూడా ఊరికే అలా కూర్చున్నా, ఎక్కువ అరిచే ఓపిక లేక. ఇంకా కాసేపటికి అన్నయ్య వచ్చి తీసుకెళ్ళినాడు మిద్దె పైకి. సర్లే అని హ్యాపీగా బయటికి వెళ్ళాను. అసలు చెప్పులు లేవు, విరిగిపోయినాయి. ఎక్కువ చెప్పులు తీ నాకేమో ఎక్కువ తీసుకోవాలనిపిస్తుంది, బట్ చెప్పులు ఎక్కువ ఉండకూడదంట, ఓన్లీ ఒక్క పేరే అంట, ఎక్కువ ఉంటే దరిద్రం అని అంటారు. సర్లే అని నేను ఒకప్పుడు బాగా యూస్ చేసేదాన్ని, ఇప్పుడు అలా ఉండకూడదు అంటే నేను ఒక పేరే ఉంచుకుంటాను. ఆల్రెడీ చెప్పల్స్ నేను యూస్ చేశాను ఇవి మెరూన్ రెడ్లో, కానీ ఆ కలర్ లేదంట. సర్లే అని మళ్ళీ ఇదే తీసుకున్నాను. ఈ షూ దూరం నుంచి చాలా అట్రాక్ట్గా కనిపించినాయి, కానీ దగ్గరకు వచ్చి చూస్తే మాత్రం ఏమీ బాగాలేదు, వద్దులే అని చెప్పేశాను. షూ కూడా తీసుకోవాలనిపించింది, ఇంకా సర్లే తర్వాత తీసుకోవచ్చులే అని ఫస్ట్ చెప్పల్స్ తీసుకున్నాను. కాస్ట్ కూడా పెద్దగా ఏం పెట్టలేదు నేను. షూస్ అంటే స్కూల్లో ఎక్కువసేపు నిల్చునే ఉంటాం కదా, అలా కొన్ని చెప్పల్స్ నేను తీసుకున్నప్పుడు పెయిన్ వచ్చేవి. అలా పెయిన్ లేనివి చూయించమని చెప్తే అవి చూయించాడు. ఇంకా షూ కూడా చూయించాడు, బాగానే ఉన్నాయి. బట్ ఇంట్లో నాది ఒక పేరు ఉండదు, కనిపించట్లేదు, కనిపించకపోతే తీసుకోవచ్చులే అని మళ్ళీ నేను వెనక్కు అయితే వచ్చాను. కొండారెడ్డి బ్రిడ్జ్ ఈవినింగ్ చూసారు ఎంత బాగా కనిపిస్తుంది, లైట్స్ వేశారు, చాలా బాగుంది అసలు. వెళ్ళాలనిపించింది, వెళ్ళి అక్కడ ఫొటోస్ దిగి అంతా బాగా చేయాలని ఎంజాయ్ చేయాలనిపించింది. బట్ టైం లేదు ఫస్ట్, మళ్ళీ యాంగ్లెట్స్ లేవు, గజ్జలు లేవు, పోయినాయి, తీసుకోవాలి. టూ మంత్స్ అవుతుంది నియర్లీ, నాకు ఎలాగో అనిపిస్తుంది. సర్లే అని మళ్ళీ ఎప్పుడైనా వెళ్ళొచ్చులే అని వెనక్కైతే వచ్చాను. ఇవి మిషన్ మేడ్ అంట, అసలు నాకు తెలీదు పాతవి మిషన్ మేడ్ అని, మిషన్ మేడ్ కూడా ఉంటాయన్న విషయం నాకు అస్సలు తెలీదు. అప్పుడు ఫస్ట్ టైం తీసుకున్నప్పుడు అదే చూయించాడు, నచ్చినాయని తీసేసుకున్నాను అంతే. నాకు దీని గురించి అంత గోల్డ్ గురించి కానీ దీని గురించి అంత ఐడియా ఉండదు, ఏది బాగుంటుంది ఏది అనేది తెలీదు. అతనికి చూపిస్తే ఇవేంటమ్మా గజ్జలు, ఇవి మిషన్ మేడ్, ఇవి అసలు బాగుండవు, ఇవి కాస్ట్ కూడా హాఫ్ రేటే వేసుకుంటాం మేము అని చెప్పాడు. సర్లేండి ఇంకేం చేస్తాం, ఏం చేయలేం కదా, ఒకసారి మోసపోతాం, ఇంకోసారి నెక్స్ట్ టైం అదే మిస్టేక్ చెయ్యం కదా అని చెప్పి నాకు నచ్చినవి చూస్తున్నాను, ఏది బాగుంది ఏది బాగు పెద్దగా మరీ లావుగా ఉంటే నాకు అసలు నచ్చదు. జస్ట్ మరీ చిన్నగా అని కాదు, మీడియం సైజులోవి తీసుకున్నాను. నాకు మరీ ఇంత లావుగా అంటే అసలు నాకు అసలు నచ్చదు. ఇవి తీసుకున్నాను, ఏదో ఒకటిలే అని చెప్పి తీసుకున్నాను. నాకు నచ్చినాయి, నేను తీసుకున్నాను. పాతవి వేసి టూ ఫైవ్ ఏమో ఇచ్చాను. అండ్ మళ్ళీ ఎగ్జిబిషన్కి వెళ్ళాను. అక్కడ కర్నూలులో ఎస్టీబీసీ గ్రౌండ్లో ఎగ్జిబిషన్ అయితే పెట్టారు, చూద్దామని చెప్పి వెళ్ళాను. చాలా కాస్ట్ ఉన్నాయి, అన్నీ కాస్టే ఉన్నాయి, ఏమీ తీసుకోలేదు. ఈ టాప్ బాగుంది, చూస్తున్నా, అదే టాప్ బాగుంది అని తీసుకుందాం అనుకున్నా. ఇప్పుడున్నవే ఎక్కువ అయిపోయినాయి ఇంట్లో, అసలు అవే వేసింది లేదు, ఎందుకులే వేస్ట్ అని మళ్ళీ అది కూడా తీసుకోలేదు. టాప్స్ బాగున్నాయి, సిక్స్ హండ్రెడ్కి టూ, ఫైవ్ హండ్రెడ్కి టూ అలా పెట్టాడు. వన్ పీస్ ఫోర్ హండ్రెడ్ అంట, టూ పీసెస్ సెవెన్ హండ్రెడ్ అంట. అదొక్కడ పెట్టారు కదా, నేనైనా నేను తీసుకోలేదు. ప్యాంట్స్ కూడా చూశాను, అది కూడా త్రీ ఫిఫ్టీ చెప్పాడు, నేను తీసుకోలేదు, ఉన్నాయిలే ఎందుకులే అని చెప్పి. మా టీచర్స్ అయితే తీసుకున్నారు, టాప్స్ తీసుకున్నారు. నాకేమంత క్లాత్ నచ్చలేదు, మరీ కాస్ట్ పోయినా పర్వాలేదు, కొంచెం క్లాత్ ప్యూర్ కాటన్లో are rayon కాటన్లో అలా అయితే తీసుకుంటాను. బీడ్స్ కూడా చూశాను, ఆల్రెడీ ఉన్నాయి నా దగ్గర బీడ్స్, తీసుకోలేదు, ఊరికే అలా చూశాను. ఇంకా ఫైనల్గా ఇంటికైతే వచ్చాను. నా జుట్టు చూసారా, చింపిడి జుట్టులాగా మొత్తం లేసింది, తీసుకొని వచ్చాను. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే కొత్తగా ఛానల్ని చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అది మాత్రం మర్చిపోకండి. బాయ్.